చాలా విజయవంతంగా నిర్వహించారు Janasena అధినేత పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని చిత్రాడలో, పిఠాపురం నియోజకవర్గం. అయితే జన సైనికులకి ఒక క్లారిటీ ఇచ్చారా, ఇంకా కన్ఫ్యూజన్ మిగిల్చారా? ఒక రకంగా చూసుకుంటే కన్ఫ్యూజన్ ఉంది అనేది చాలా వరకు వినిపిస్తున్న మాట. ఏంటి ఆ కన్ఫ్యూజన్ అంటే, పార్టీ దశ దిశ ఏంటి అనేది ఒక క్లారిటీ ఇస్తారేమో అని అనుకున్నారు. ఓకే, ఆయన ఎక్కువ నీతి సూక్తులు చెప్తా ఉంటారు, చాలామంది రైటర్స్ గురించి, చెగువేరా గురించి, శ్రీశ్రీ గారి శ్రీశ్రీ గారి కవిత్వం గురించి ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు, అందరికీ తెలుసు. అవి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా, చాలా అవసరమైన వ్యాఖ్యలు అవి ఒక రకంగా. వాటన్నిటికీ మించి what next అనేది కావాలి. రేంటి రేపొద్దున్న మనం ఇండివిజువల్గా ముఖ్యమంత్రి పదవి కోసం పోరాడుతున్నామా లేదా, Pawan కళ్యాణ్ గారికి సీఎం సీట్ అడుగుతారా లేదా, ఇప్పటికే మొన్న డిప్యూటీ సీఎంగా నారా Lokesh కి ఇస్తానన్నారు, ఒకవేళ ఇస్తే ఒకవేళ తర్వాత ఆయనకి సీఎం పదవి ఇస్తే మనకి సీఎం షేరింగ్ ఇస్తారా లేదా, ఇది మెయిన్. చాలామంది ఎదురు చూశారు ఇటువంటి వాటికి సంబంధించి అన్న క్లారిటీ వస్తుందో లేదో అనేది. అలాగే నామినేటెడ్ పదవుల విషయంలో రేపొద్దున ఏంటి, ఎన్ని పదవులు వస్తాయి, పదవుల కోసం అడుగుతారా లేదా, మళ్ళీ కనుక మనం అధికారం, ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇంకా నాలుగు ఆవిర్భావ సభలు జరుగుతాయి, అప్పుడు మాట్లాడొచ్చులే అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు వ్యూహం ఏంటి అనే దానికి సంబంధించి విడమర్చి చెప్తారేమో అని అనుకున్నారు. కానీ వాస్తవానికి విడమర్చి చెప్పకపోవడం అనేది కన్ఫ్యూజనే, అయోమయమే. కానీ అంతకు మించి ఆయన మాటలను అర్థం చేసుకుంటే క్లారిటీ ఇచ్చేసినట్టే నాకైతే అర్థమైంది. ఎప్పుడు కూడా Janasena జనసేనగానే ముందుకు వెళ్ళబోతోంది, Janasena రాజకీయంగా నిలబడింది, Janasena రాజకీయంగా ఎమడలేదు అని అనుకునే వాళ్లకు నిలబెట్టి చూపించింది. నలభై ఏళ్ల అనుభవం ఉన్న పార్టీని కూడా నిలబెట్టే సత్తా తన దగ్గర ఉంది అని నిరూపించుకుంది అని Pawan కళ్యాణ్ అన్నారు అంటే దాని అర్థం ఏంటి? Janasena సైనికులు అర్థం చేసుకోవాల్సింది ఏంటి? జన సైనికులు భవిష్యత్తు మొత్తం ఆంధ్రప్రదేశ్లో Janasena చక్రం తిప్పబోతోంది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అందుకు తగిన వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నారు Pawan కళ్యాణ్. దానికి మీరందరూ నా వెంట ఉండండి అని చెప్తున్నారు. మనం అందరం కలిస్తే ఇప్పటికే ఈ ఇరవై ఒక్క స్థానాలు దక్ దక్కించుకున్నాం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో, నూట యాభై ఒక్క సీట్లున్న పార్టీని పడగొట్టగలిగాం. అదే మనందరం కలిస్తే ఇంతకు మించిన ఇంతకు మించిన రికార్డులు సాధించగలం అని చెప్పకనే చెప్పారు. ఇది కన్ఫ్యూజ్ కావచ్చు, కాస్తంత అయోమయంలో వదిలేసి ఉండొచ్చు, కానీ ఆంతర్యం ఏంటి, Pawan కళ్యాణ్ మాటల వెనక అంతరార్థం ఏంటి అంటే భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయమే తీసుకోబోతున్నారు Pawan కళ్యాణ్ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు.